హాయ్ ఫ్రెండ్స్, ITI చేసిన ప్రతి ఒక్కరికి ఒక కల అయితే ఉంటుంది గవర్నమెంట్ జాబ్ సంపాదించాలని. అది రెండు మార్గాలుగా సంపాదించవచ్చు. ఫస్ట్ వన్ ఏంటంటే అప్రెంటిస్షిప్ చేయకుండా సంపాదించవచ్చు. ఇక సెకండ్ వన్ ఏంటంటే అప్రెంటిస్షిప్ చేసి సంపాదించవచ్చు అనమాట. అప్రెంటిస్షిప్ చేయకుండా సంపాదించే జాబ్స్ ఏంటంటే టీఎంఎం ఒకటి, అలాగే మనకి ఏదైతే స్టైపెండరీ ట్రైనింగ్ నోటిఫికేషన్స్ వస్తుంటాయో ఇటువంటి వాటి అన్నింటికి కూడా యాక్చువల్ అప్రెంటిస్షిప్ అవసరం లేదు. అలాగే మరికొన్ని సెక్టర్స్ నుంచి అంటే గవర్నమెంట్ సెక్టర్స్ నుంచి అప్రెంటిస్షిప్ చేయకుండా 10th+ ITI మీద డైరెక్ట్ జాబ్స్ అయితే చాలా వస్తుంటాయి. ఇవన్నీ కూడా మన ఛానల్ ఎక్స్ప్లెయిన్ చేస్తుంటాం. సో ఫ్రెండ్స్, ఇది ఒక్క దారి అయితే, రెండోది ఏంటంటే అప్రెంటిస్షిప్ చేసి దాని ద్వారా గవర్నమెంట్ జాబ్ సంపాదించడం అనమాట. అంటే చూడండి, ప్రస్తుతానికి మీరు అప్రెంటిస్షిప్ చేసి గవర్నమెంట్ జాబ్ సంపాదించాలంటే నేను ఇది మీ ఏజ్ మీద కూడా డిపెండ్ అయి ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఫస్ట్ మీరు ఎక్కడైనా స్టీల్ ప్లాంట్ సెక్టర్లో అప్రెంటిస్షిప్ వస్తే ఖచ్చితంగా Steel Authority of India Limited నుంచి మీరు అక్కడ అప్రెంటిస్షిప్ చేస్తే వాళ్ళు డైరెక్ట్గా స్టీల్లో ఎవరైతే అప్రెంటిస్షిప్ చేశారో వాళ్ళకి డైరెక్ట్గా నోటిఫికేషన్ రిలీజ్ చేస్తారు. ఆ విధంగా గవర్నమెంట్ జాబ్ సంపాదిస్తారు. సో ఫ్రెండ్స్, ఇక నెక్స్ట్ వన్ ఏంటంటే డాక్ యార్డ్స్ అనమాట. సో ఫ్రెండ్స్, డాక్ యార్డ్లు ఇండియన్ నేవీకి సంబంధించి చాలా డాక్ యార్డ్స్ అయితే ఉన్నాయి. వీటిలో కూడా దాదాపుగా మనకి ఓపెన్ రిక్రూట్మెంట్స్ పడుతుంటాయి. అలాగే ఓన్లీ డాక్ యార్డ్ల అప్రెంటిస్షిప్ చేసిన వాళ్ళకి మాత్రమే జాబ్స్ కూడా పడుతుంటాయి. సో ఫ్రెండ్స్, ఫస్ట్ ప్రిఫరెన్స్ అనేది స్టీల్కి ఇస్తే, సెకండ్ ప్రిఫరెన్స్ అనేది డాక్ యార్డ్స్కి ఇస్తే, ఇంకా నెక్స్ట్ థర్డ్ ప్రిఫరెన్స్ అనేది మీరు రైల్వేస్కి ఇవ్వచ్చు. సో ఫ్రెండ్స్, రైల్వేస్ ఏంటంటే మీరు ఐటీఐ కంప్లీట్ చేసిన తర్వాత అప్రెంటిస్షిప్ చేసినట్లయితే 20% అది రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు నుంచి కానీ, రైల్వే రిక్రూట్మెంట్ సెల్ నుంచి కానీ, ఆర్ఆర్బీ నుంచి కానీ, ఆర్ఆర్సీ నుంచి కానీ గ్రూప్ 1కి సంబంధించిన నోటిఫికేషన్ రావాలంటే గ్రూప్ డి నోటిఫికేషన్ వచ్చినట్లయితే అందులో ఉన్న వేకెన్సీలు అన్నింటిలో మీకు 20% రిజర్వేషన్ అనేది కోర్స్ కంప్లీటెడ్ యాక్ట్ అప్రెంటిస్షిప్ వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ విధంగా ఉద్యోగం సంపాదించవచ్చు. సో ఫ్రెండ్స్, మీ ఏజ్ అనేది ఎంతవరకు ఉండాలి? ఫస్ట్ దాదాపుగా ఇప్పుడంటే ఐటీఐకి చాలా డిమాండ్ పెరిగిపోయింది. ఒకప్పుడు 10th class complete చేసిన తర్వాత ఐటీఐ డైరెక్ట్గా చేస్తుండే వాళ్ళకి దాదాపుగా 18 సంవత్సరాలు వచ్చేసరికి ఐటీఐ సర్టిఫికేట్ చేతిలో ఉండేది, ఇన్ కేస్ 2 years trade చేసినా సరే. కానీ ఇప్పుడు వచ్చేసరికి డిప్లొమా చేసిన వాళ్ళు, బీటెక్ చేసిన వాళ్ళు, డిగ్రీ చేసిన వాళ్ళు కూడా ఐటీఐ చేస్తున్నారు కాబట్టి దాదాపుగా ఐటీఐ సర్టిఫికేట్ వచ్చేసరికి 21 years అనేది చేతికి వస్తుందన్నమాట. సో ఫ్రెండ్స్ చూడండి, మనం ఏ జాబ్కైనా అప్లై చేసే అంటే చేస్తుంటాం. 26 years మీరు లాస్ట్ అండ్ ఫైనల్ అనుకోండి, ఏ జాబ్ అయినా సరే 26 ఫైనల్ అనుకుంటే మీరు 21 yearsకి ఐటీఐ సర్టిఫికేట్ మీ చేతిలో ఉన్నట్లయితే ఖచ్చితంగా మీకు అప్రెంటిస్షిప్ ద్వారా ప్రభుత్వ ఉద్యోగం సంపాదించాలనుకుంటే కొన్ని సెక్టర్లను, ఇప్పుడు నేను ఫస్ట్ చెప్పాను కదా, ఆ సెక్టర్లు మీరు సంపాదించాలనుకుంటే 21 నుంచి 22 అంటే 21, 22, 23 ఈ 3 సంవత్సరాలు మీరు అనుకున్న సెక్టర్లో అప్రెంటిస్షిప్ చేయడానికి ట్రై చేయండి. అలా రాలేని పక్షంలో మీరు ఏదైనా దగ్గరలో ఉన్న ప్రైవేట్ సంస్థల్లో అప్రెంటిస్షిప్ అనేది చేయొచ్చు. ఇది కూడా మీకు అన్ని ప్రభుత్వ ఉద్యోగాలకి అప్లికేబుల్ ఉంటుంది. కాకపోతే మీకు ఓన్లీ అక్కడ మాత్రం అప్రెంటిస్షిప్ చేసిన వాళ్ళకి ఎక్కడైనా ఉద్యోగాలు పడితే మాత్రం మీకు ఎలిజిబిలిటీ దొరకదు. కానీ అప్రెంటిస్షిప్ అనేది ఒక మంచి క్వాలిఫికేషన్ అనమాట. సో ఫ్రెండ్స్, ఇక 18లో ఉన్న వాళ్ళు ఏంటంటే మీరు 18 ఇయర్స్లో మీ దగ్గర ఐ.టి.ఐ సర్టిఫికేట్ ఉందనుకోండి, అప్పుడు మీరు ఫస్ట్ స్టీల్ సెక్టర్, తర్వాత డాక్యార్డ్స్, తర్వాత రైల్వేస్, ఇలాగ మీరు ఏదైనా ఒకటి పెట్టుకొని, అంటే ఎందులో వచ్చినా సరే మీరు జాయిన్ అవుతారా లేకపోతే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఏంటి, సెకండ్ ప్రిఫరెన్స్ ఏంటి పెట్టుకొని మీరు అప్రెంటిస్షిప్కి అప్లై చేస్తూ కూడా ఎక్కడైనా కోచింగ్ సెంటర్ జాయిన్ అవ్వాల్సి ఉంటుంది. So friends, coaching centre join అయినట్లయితే మీకు చాలా బాగుంటుంది అనమాట. ఎందుకంటే మీరు అప్రెంటిస్షిప్ లేకుండా ఉన్న ఉద్యోగాలు ఉన్నాయి కదా, దానికి అప్లై చేస్తూ మీరు అప్రెంటిస్షిప్ మీకు కావాల్సిన సెక్టర్లో రావడానికి మీరు ఎప్పుడు కూడా ట్రై చేస్తూ ఉండాలి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనకి సౌత్ ఈస్టర్న్ రైల్వే నుంచి ఐ.టి.ఐ కంప్లీట్ చేసిన వాళ్ళకి అప్రెంటిస్షిప్ అనేది నోటిఫికేషన్ వచ్చింది. ఇది 2024-25 బ్యాచ్ గానీ వచ్చిందనమాట. 28/11/24 నుంచి 27/12/2024 సాయంత్రం 5 గంటల వరకు మీరు అప్లికేషన్ అనేది ఆన్లైన్లో అప్లై చేయొచ్చు. సో ఫ్రెండ్స్, ఇక ఈ నోటిఫికేషన్కి అప్లై చేయాలంటే ఇప్పటి వరకు కూడా మీరు ఎక్కడ అప్రెంటిస్షిప్ అనేది చేసి ఉండకూడదు, అలా అయితేనే మీరు దీనికి ఎలిజిబిలిటీ ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇక iti channel ఇది కేవలం ఇండియన్ రిక్రూట్మెంట్ అప్డేట్స్ అనేది ఏదో డబ్బులు సంపాదించడం కోసం పెట్టిన ఛానల్ కాదు. ఐ.టి.ఐ చేసిన ప్రతి ఒక్కరు ఉన్నత స్థానాలకు చేరుకోవాలి, ప్రతి ఒక్కరికి అన్ని విషయాలు తెలియాలనే మోటోతో అయితే మనం ఈ ఛానల్ పెట్టాము. మీరు ఐ.టి.ఐ చేసి ప్రభుత్వ ఉద్యోగాలకైనా అప్రెంటిస్షిప్లకైనా ట్రై చేస్తే ఖచ్చితంగా మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ప్రతి అప్డేట్ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో మీ మొబైల్కి వస్తుందన్నమాట. సో ఫ్రెండ్స్, ఇది మనం ఆన్లైన్లో అప్లై చేయొచ్చు. ఆన్లైన్లో అప్లై చేసిన తర్వాత ప్రింట్అవుట్ అనేది మీ దగ్గర చాలా జాగ్రత్తగా దాచుకోండి, ఎందుకంటే అది ఫర్దర్ ప్రొసీజర్కి బాగా యూజ్ అవుతుంది. ఇక ఎలిజిబిలిటీ చూసుకున్నట్లయితే 15 నుంచి 24 సంవత్సరాల మధ్యలో ఉన్న ప్రతి ఒక్కరి నోటిఫికేషన్ ఎలిజిబుల్. 1/1/2025కి మీ వయసు 24 సంవత్సరాల కన్నా ఎక్కువగా ఉన్నట్లయితే SC ST 5 years, OBC 3 years, physical హ్యాండిక్యాప్స్కి 10 years వరకు ఏజ్ రిలాక్సేషన్ అనేది మీకు అందుబాటులో ఉంటుంది. ఇక మినిమం ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసుకున్నట్లయితే 10th class మీరు ఖచ్చితంగా 50% ఉండాలి. అలాగే ఐ.టి.ఐలో వీళ్ళు అడిగిన ట్రేడ్లో ఎన్సీవీటీ కానీ ఎస్సీవీటీ కానీ చేసి ఉండాలి. మెడికల్ ఫిట్నెస్ అనేది మ్యాక్సిమం 100% కూడా అప్రెంటిస్షిప్కి అప్లై చేసిన వాళ్ళందరికీ కూడా దాదాపుగా మెడికల్లో అందరూ ఫిట్ అయిపోతారు. దాని గురించి మీరు ఆలోచించకండి. నెక్స్ట్ అప్లికేషన్ ఫీజు చూసుకున్నట్లయితే 100 రూపీస్ ఉంటుంది. ఇది ఎస్సీ వాళ్ళు, ఎస్టీ వాళ్ళు, ఫిజికల్ హ్యాండిక్యాప్స్, అమ్మాయిలు వీళ్ళు ఫీజు పే చేయాల్సిన అవసరం లేదు. మిగతా వాళ్ళు అందరూ ఫీజు అనేది పే చేయొచ్చు. మీ debit card, credit card, UPI apps ద్వారా కూడా ఆన్లైన్లో మీరు ఫీజు అనేది పే చేయొచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇక మోడ్ ఆఫ్ సెలక్షన్ ఏ విధంగా ఉంటుందంటే ట్రేడ్ వైజ్గా మెరిట్ లిస్ట్ అనేది తీయడం జరుగుతుంది. మెరిట్ లిస్ట్లో ఎవరికైతే ఎక్కువ మార్కులు వచ్చాయో వాళ్ళనే వీళ్ళు సెలెక్ట్ చేయడం జరుగుతుంది. అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ చూడండి, ఎలక్ట్రీషియన్ ట్రేడ్ తీసుకున్నాం. ఎలక్ట్రీషియన్ ట్రేడ్లో నాకు 9 పాయింట్స్ వచ్చాయి అనుకోండి, అంటే మొత్తం 90% వచ్చింది నాకు మెరిట్ లిస్ట్లో. 90% వచ్చినట్లయితే నాకన్నా ఎంతమంది ఎక్కువలో ఉన్నారు, నాకన్నా 10 మంది ఎక్కువలో ఉన్నారనుకోండి, ఆ 98%తో వీళ్ళ ఒకటైతే నాది 2 మెరిట్ లిస్ట్ ఈ విధంగా ఉంటుంది. సారీ, నాది నాకన్నా ముందు 10 మంది ఉన్నారు కాబట్టి ఇది ఒకటైతే నాకు 10 వస్తుందన్నమాట. సో ఫ్రెండ్స్, ఈ విధంగా మెరిట్ లిస్ట్ అనేది తీయడం జరుగుతుంది. అక్కడ ఎన్ని వేకెన్సీలు ఉన్నాయి, ఏ ఏ కేటగిరీలు ఎన్ని ఉన్నాయి, ఇవన్నిటి మీద డిపెండ్ అయ్యి మీరు అప్లై చేసిన అప్పుడు మీకు అంటే మీకు కాంపిటీషన్ తక్కువగా ఉన్నట్లయితే మీకు వచ్చే అవకాశాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, ఏ విధంగా అప్లై చేయాలి, డైరెక్ట్గా RRC official website link నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీరు దాని ద్వారా ఇక్కడ రిజిస్టర్ మ్యాన్ ఉంది కదా, రిజిస్టర్ మ్యాన్ క్లిక్ చేసి మీరు రిజిస్టర్ అవ్వండి. తర్వాత register ID, password, captcha enter చేసిన తర్వాత మీరు లాగిన్ అవ్వచ్చు. సో ఫ్రెండ్స్, ఆ విధంగా అప్లికేషన్ ప్రొసీజర్ అనేది మీరు కంప్లీట్ చేయండి. సో ఫ్రెండ్స్, అప్లికేషన్ మీరు అప్లై చేయడానికి నెట్ సెంటర్కి వెళ్ళే ముందు మీ యొక్క 10th class mark list, అలాగే ఐటీఐ మార్క్ లిస్టు, ఇంకా క్యాస్ట్ సర్టిఫికేటు, ఆధార్ కార్డు, అలాగే ఒక ఫోటో ఒకటి, సిగ్నేచర్ ఒకటి, ఇవన్నీ కూడా మీరు రెడీ చేసుకోవాలన్నమాట. సో ఫ్రెండ్స్, ఫోటో అనేది 3 మంత్స్ కన్నా బిఫోర్ ఉండాలని చెప్పేసి చెప్తున్నారు. సో ఫ్రెండ్స్, అంటే మీరు not more than 3 months అని అడుగుతున్నారు. మీరు ఏంటంటే రీసెంట్ ఫోటోగ్రాఫ్ పెట్టుకోండి. మరీ లాంగ్ది పెట్టుకున్నట్లయితే మీకు కొన్ని సందర్భాల్లో రిజెక్ట్ అయ్యే అవకాశాలు కూడా ఉంటాయి, కాబట్టి జాగ్రత్త చూసుకోండి. ఇక సిగ్నేచర్ కూడా, సిగ్నేచర్లో ఎప్పుడు కూడా క్యాపిటల్ లెటర్ ఉండకుండా మీరు ఇప్పుడు మీ పేరు రాము అనుకోండి, RAMU ఇలా రాయకూడదు అనమాట. ఆర్ అనేది క్యాపిటల్ కదా, ఈ విధంగా రాయకూడదు అనమాట. సో ఫ్రెండ్స్, కాబట్టి మీరు ఏదైనా తీసుకొని క్యాపిటల్ లెటర్ అనేది మీ సిగ్నేచర్లో కనిపించకుండా ఉండేలాగా మీరు సిగ్నేచర్ చేయాల్సి ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఇక టోటల్గా ఎనాక్సిల్ 1లో ఎక్కడెక్కడ ఏ ఏ వర్క్షాప్ నుంచి ఎన్నెన్ని వేకెన్సీస్ వచ్చాయనేది క్లియర్గా మెన్షన్ చేశారు. సో ఫ్రెండ్స్, నేను నోటిఫికేషన్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ప్రతి ఒక్కరు కూడా క్లియర్గా చదవండి. చదివి అర్థం చేసుకొని ఎక్కడ ఏ వర్క్షాప్లో అయితే మీకు ఎక్కువ వేకెన్సీస్ ఉన్నాయో అక్కడ మీరు అప్లై చేయండి. అంటే ఎగ్జాంపుల్కి చూడండి, ఇక్కడ ఎలక్ట్రీషియన్ అనేది మనకు టోటల్గా 80 వేకెన్సీస్ ఉన్నాయి. సో ఫ్రెండ్స్, ఇక్కడ ఎలక్ట్రీషియన్ అనేది టోటల్గా 47 వేకెన్సీలు ఉన్నాయి. సో ఫ్రెండ్స్, నేను సపోజ్ ఓబీసీ అనుకోండి, ఓబీసీ అన్రిజర్వ్డ్లో మనకి ఇక్కడ ఎన్ని ఉన్నాయి, 40, 22, అంతే ఎన్ని 62 వేకెన్సీస్ ఉన్నాయి. ఇక్కడ చూసుకున్నట్లయితే 24, 13, దాదాపుగా 37 వేకెన్సీ ఉన్నాయి. సో ఫ్రెండ్స్, మనకి ఇది కన్నా ఇది బెటర్ ఆప్షన్ కాబట్టి ఈ వర్క్షాప్ సెలెక్ట్ చేసుకోవచ్చు. అంటే ఎగ్జాంపుల్కి చెప్తున్నాను. ఈ విధంగా మీరు దాదాపుగా 1, 2 మనకి ఖరగ్పూర్ వర్క్షాపు, అలాగే సిగ్నల్ టెలికమ్యూనికేషన్ వర్క్షాప్ ఖరగ్పూరు, ఇక next track machine workshop Kharagpur, SIC senior section engineer workshop అనుకుంటా, ఇది ఖరగ్పూర్ అనమాట. సో ఫ్రెండ్స్, ఇలాగా దాదాపుగా 30 యూనిట్స్ ఉన్నాయి. ఎస్ఐసి వర్క్షాప్ ఇంజనీరింగ్ రాంచీ అనమాట. ఇలా 30 యూనిట్స్ ఉన్నాయి. ఈ ప్రతి దాంట్లోని మీ ట్రేడ్ ఎక్కడ ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి, ఎక్కడ ఎక్కువ వేకెన్సీస్ ఉన్నాయి, మీ కేటగిరీలోని అన్రిజర్వ్డ్లోని ఎక్కడ ఎక్కువ వేకెన్సీస్ ఉన్నాయి, ఒకవేళ మీరు అన్రిజర్వ్డ్ అయితే డైరెక్ట్గా అన్రిజర్వ్డ్లో మీ పోస్ట్కి ఎక్కడ ఎక్కువ వేకెన్సీస్ ఉన్నాయి, ఇవన్నీ మీరు క్యాలిక్యులేట్ చేసుకొని అప్లై చేయండి. ఈ విధంగా అప్లై చేసినట్లయితే మీకు అప్రెంటిస్షిప్ అనేది చాలా తొందరగా రావచ్చు. Okay friends, thank you for watching. ఇటువంటి అప్డేట్స్ మరెన్నో తెలుసుకోవాలంటే ఖచ్చితంగా మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Okay friends, thank you for watching. Have nice day.